హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక కొత్త ప్లేస్ తీసుకుపోతున్నా. సూపర్ ఉంటుంది టెంపుల్ మాత్రం. ఈ టెంపుల్లో చాలా స్పెషల్ విషయాలు ఉన్నాయి, చాలా వింత విషయాలు కూడా ఉన్నాయి. అసలు ఆ టెంపుల్ ఉండడమే చాలా వింతగా ఉంటుంది. ఒకసారి చూడండి ఎండ్ వరకు వీడియో. టెంపుల్ చాలా స్పెషల్, నల్లమల ఫారెస్ట్లో ఉంటుంది. ఇదే ఈ టెంపుల్కి ఎంట్రన్స్. టెంపుల్ నేమ్ వచ్చేసి ఉమామహేశ్వర స్వామి టెంపుల్. అచ్చంపేట మండలంలో చిన్న గ్రామం తర్వాత ఉంటుంది ఇది. సో మనం ఇంకా ముందరికి వెళ్దాం. ఇది ఎంట్రీ చూడండి ఎంత బాగుందో, పీస్ఫుల్గా ఉంటుంది. జర్నీ కూడా చాలా బాగుంటుంది. నేను మా ఫ్యామిలీతో కలిసి వెళ్తున్నాను ఈరోజు. చూడండి వీడియో. ఇక్కడ టెంపుల్కి వెళ్ళే దగ్గరలో చెకింగ్ పాయింట్ ఉంటుంది. ఇక్కడ డబ్బులు కట్టి లోపలికి ఎంట్రీ ఉంటుంది. 3 వీలర్ వాహనానికి అయితే 50 రూపీస్, 4 వీలర్కి అయితే 60 రూపీస్. హెవీ హెవీ ఏదైనా బరువున్న వెహికల్ అయితే 100 రూపీస్ తీసుకుంటారు. ఇంకా మనం ముందరికి వెళ్ళొచ్చు అనమాట. ఇంకా దగ్గరికి వచ్చేసాం టెంపుల్కి. ఇది దగ్గరలో ఉన్నాం. జర్నీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరైతే వీడియో చూస్తే చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. మీరు ఎవరైనా ఎప్పుడైనా శ్రీశైలం వెళ్ళే భక్తులు అయితే ఇక్కడ కంపల్సరీ వచ్చి వెళ్ళండి. అస్సలు మస్తు అంటే సూపర్ బాగుంటుంది. ఎవరైనా సరే ఇక్కడ వచ్చి వెళ్తారు. 90% చాలామంది తెలుసు టెంపుల్. ఇదే అండి ఎంట్రన్స్. ఇదే. ఇక్కడ మనకి కొత్తగా 3 బస్సులు కూడా పెట్టినారు పైకి కిందకి వెళ్ళడానికి. వెహికల్స్ అయితే అలో లేదు, ఓన్లీ బస్సెస్ ద్వారానే వెళ్తారు. మనిషికి 50 రూపాయలు తీసుకుంటారు. ఈచ్ వన్కి 50 రూపీస్ తీసుకొని పైకి పంపిస్తారు. మళ్ళీ రావడానికి కూడా 50 రూపీస్ కావాలి. ఇక్కడ మనం కొత్తగా నేను ఒక 4-5 ఇయర్స్ అవుతుంది వచ్చి ఇక్కడిగా. సో ఇక్కడ మా వెహికల్ పెడుతున్నాం. కొత్తగా టెంపుల్ కూడా పెట్టినారు, నాకు తెలియదు ఇది. ఓకేనా.
200 అయింది. 200.
మనమైతే బస్సు ఎక్కినాం. ఇంకా బస్సు అయితే పైకి వెళ్తుంది. బస్సు అయితే చాలా నీట్గా ఉంది. బస్సెస్ అయితే చాలా హై లెవెల్లో ఉన్నాయి. ఎప్పుడో ఒక 4-5 ఇయర్స్ బ్యాక్ వచ్చిన ఇక్కడికి, అప్పుడు ఇవన్నీ ఫెసిలిటీస్ లేవు. ఇప్పుడు చాలా అంటే చాలా బాగా చేసినారు ఇక్కడ. మీరు ఎవరైనా సరే అండి ఇక్కడికి వస్తే కంపల్సరీ ఈ టెంపుల్ని విజిట్ అవ్వాలి. కొంచెం రోడ్డు కొంచెం డేంజర్గా ఉంటుంది, ఎందుకంటే టెంపుల్ ఉండేది గుట్ట పైన ఉండదు, ఇది గుట్ట మధ్యలో ఉంటుంది. సో మీకు నేను చూపిస్తాను కూడా. నా శ్రీశైలం ఘాట్ రోడ్డు చూసిన వాళ్ళకి ఈ రోడ్డు కొంచెం అలవాటయ్యే ఉంటుంది. బట్ ఇంకా కొంచెం డెవలప్ చేయాల్సింది ఉంది, చూద్దాం. ఈ టెంపుల్ ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ చాలా పెళ్ళిళ్ళు జరుగుతాయి ఇక్కడ. ఇంకోటి ఏంటంటే ఇక్కడ నుంచి శ్రీశైలం కూడా వెళ్ళొచ్చు. మీకు అది కూడా నేను చూపిస్తాను. ఈ గుట్టల నుంచి శ్రీశైలం వెళ్ళే దారి కూడా ఉంటుంది. సో మీరు వీడియో చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది, చాలా ఎక్సైట్మెంట్ కూడా ఉంటుంది వీడియో అయితే. చూడండి ఒకసారి రోడ్డు చూడండి ఎలా ఉందో, ఇలా మలుపులు తిరుగుకుంటూ వెళ్తుంది. మీకు ఎవరికైనా ఇక్కడ ఈ టెంపుల్కి వెళ్ళి ఉంటే ఒకసారి కింద కామెంట్ చేయండి, మీరు ఎవరైనా ఇక్కడికి వచ్చి ఉంటే. చిన్న శ్రీశైలం కూడా అంటారు ఈ టెంపుల్ని. శ్రీశైలం వెళ్ళలేని భక్తులందరూ ఈ టెంపుల్కి వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుంటారు. ఇక్కడ ఇంకో స్పెషల్ విషయం ఏంటంటే ఇక్కడ పార్వతీదేవి శివుడి కోసం తపస్సు చేసిన ప్లేస్గా ఇక్కడ ఈ టెంపుల్ ఏర్పడింది అనేది.
మొత్తం మూడైనా సార్? అవునా? రెండే ఉండే కదా, మళ్ళీ మూడు మూడు అయినా.
తెల్లారి పొద్దున్న ఎండ ఉండాలా బాబాయ్?
పైకి వచ్చేసినాము.
నువ్వు షిఫ్ట్ వైజ్ అట్లా.
7 గంటల వరకేమో కాదా? 7 గంటల వరకు.
సో చాలా చేస్తారు
<laughs>
చాలా బాగుంది.
మనమైతే ఫైనల్గా కొండపైకి వచ్చేసినాం. ఇక్కడ మనం చెప్పులు వదిలేసి ముందరికి వెళ్ళాలి టెంపుల్ దగ్గరికి. మనకి మెట్ల మార్గం కూడా ఉంటుంది, మీకు అది కూడా నేను చూపిస్తాను. మెట్ల ద్వారా మనం టెంపుల్కి వెళ్ళొచ్చు. అది ఇక్కడ ప్రసాదం ఏమైనా తీసుకోవాలంటే ఇక్కడ తీసుకోవచ్చు మా నాన్న అయినా. సో ఇంకా మనం టెంపుల్ మీకు చూపిస్తాను. ఆ ముందర కనిపించేదే టెంపుల్. చిన్న టెంపులే, బట్ చాలా పేరు పొందిన టెంపుల్ ఇది మాత్రం. శ్రీ ఉమామహేశ్వర స్వామి టెంపుల్. చూడండి, చూడండి చుట్టూ ఎంత బాగుంటుందంటే, కొండలు చూడండి ఎలా ఉన్నాయో. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఇక్కడ లొకేషన్. ప్రశాంతమైన వాతావరణం, బట్ కోతలు ఎక్కువ ఉంటాయి, జాగ్రత్తగా ఉండాలి మీరు. ఇంకా మీరు ఎవరైనా ఈ టెంపుల్కి వచ్చి ఉంటే డెఫినెట్గా కామెంట్ చేసి తెలియజేయండి మాకు. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేసిన. అదే అండి మెట్ల మార్గం, మెట్ల ద్వారా అలా రావచ్చు, కింద నుంచే ఉంటుంది రూటు. ఓకేనా? చూడండి ఎంత బాగుందో వ్యూ అక్కడ. బయట కింద ఊర్లు కనిపిస్తుంటాయి. ఇదే మెయిన్ టెంపుల్ ఇదే అనమాట. చూడండి ఇక్కడ శివమాల వేసే వాళ్ళు ఇక్కడికి వస్తారు మాల వేసుకోవడానికి. ఇంకా మేము ముందరికి వెళ్తున్నాం. ఎక్కడికంటే పాపనాశనానికి వెళ్తున్నాం. చూడండి కొండ మధ్యలో ఉంటుంది టెంపుల్, కొండ పగిలిపోయి ఉంటుంది అక్కడ. కొత్తగా ఇక్కడ అన్నదానం కూడా స్టార్ట్ చేశారంట. మేము పడితే ఫుడ్ టేస్ట్ చేస్తాం, సూపర్గా ఉంటుంది ఆ టేస్ట్. మీకు అది నేను లాస్ట్లో చూపిస్తాను. మేమైతే ఇంకా పాపనాశనానికి వెళ్తున్నాం, ఫ్యామిలీ మొత్తం వెళ్తున్నాం అక్కడికి. చూడండి ఫుడ్ ఎలా బాగా వండుతున్నారో. మీరు ఎవరైనా ఇక్కడికి వస్తే డెఫినెట్గా మాత్రం ఫుడ్ అయితే మిస్ అవ్వకూడదు, ఓకేనా? ఇక్కడ టాయిలెట్స్ కూడా ఉంటాయి, మా జెంట్స్కి సపరేట్గా ఉంటాయి, వరి అవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైతే శివమాల వేసిన భక్తులు ఉంటారో శ్రీశైలం వెళ్ళే నడకదారి మాత్రం ఇటు నుంచి పైకి వెళ్ళొచ్చండి. ఎందుకంటే నేను కూడా శివమాల వేసాను కాబట్టి.
ఫైనల్గా మనమైతే పాపనాశనం దగ్గరికి వచ్చినామండి. ఇక్కడ ముందు 2 స్టెప్స్ ఉంటాయి. ఒకటేమో శ్రీశైలం వెళ్ళే రూటు, ఇంకో స్టెప్స్ ఏమో పాపనాశనం దారి. మేము ఇది క్లియర్గా ఇగో ఇక్కడ జనాలు వెళ్తున్నది మాత్రం పాపనాశనం దారి. ఇటు సైడ్ ఉంది కదా, ఇది మాత్రం శ్రీశైలం వెళ్ళే దారి అనమాట. శివమాల వేసిన భక్తులందరూ ఇటు నుంచే నడుచుకుంటూ వెళ్తారన్నమాట శ్రీశైలం దారి, నడక దారి అనమాట అది. సో ఎప్పుడైనా మీరు వచ్చినప్పుడు తప్పకుండా ఈ ప్లేస్ చూడండి. పైకి వెళ్ళి చూడొచ్చు, పైన చాలా బాగుంటుంది లొకేషన్. బట్ నేను కుదరలేదు, ఫ్యామిలీతో వచ్చినట్టు వెళ్ళలేదు. మీరైతే ట్రై చేయండి ఒకసారి. ఇవేంటో మీకు తెలుసా? ఇలా రాళ్ళపైన రాళ్ళు పెడుతూ ఉంటారు, ఒక నమ్మకం అది. మీలో ఎవరైనా తెలిస్తే కామెంట్ చేయండి. పాపనాశనంలో అయితే వాటర్ ఎప్పుడు ఉంటాయండి, ఎండాకాలం వానాకాలం ఎప్పుడైతే వాటర్ ఉంటాయి ఇక్కడ. ఇదే అండి శ్రీశైలానికి ఉమామహేశ్వరం నుంచి వెళ్ళే గుహ ద్వారం. ఈ గుహలో నుంచి శ్రీశైలం వెళ్ళొచ్చు. కాకపోతే ఈ గుహ అనేది చూడడానికి చిన్నగా ఉన్నా కొంత దూరం వెళ్ళిన తర్వాత మాత్రం చాలా విశాలంగా ఉంటుంది. సో అడవిలాగా ఉంటుంది అనమాట. కానీ మీరు ఎవరు వెళ్ళడానికి ట్రై చేయకండి, మొత్తం అది గబ్బిలాలు ఉంటాయి లోపల. ఒకసారి చూడండి. ఇంకా మేమైతే దర్శనం చేసుకొని వస్తామండి. తర్వాత మధ్యాహ్నం భోజనం చేస్తాము. ఇప్పుడు దర్శనానికి వెళ్తున్నాం. అభిషేకం అంట 500 రూపీస్ అంట. మామూలుగా మీకు అభిషేకం అవసరం లేదనుకుంటే ఫ్రీగా వెళ్ళొచ్చు, రూపాయి కట్టాల్సిన అవసరం లేదు. ఇక్కడ చూడండి మొత్తం డీటెయిల్స్ ఉన్నాయి క్లియర్గా, ఎంత ప్రైస్ అనేది. ఓకే, మేమైతే ఇంకా దర్శనం నాన్న టికెట్ తీసుకుంటున్నాడు. సో నెక్స్ట్ మేము దర్శనానికి వెళ్తామండి. ఇక్కడ ఉన్న ఈ జంతువు పేరేంటో ఒకసారి కామెంట్ చేయండి. నేనైతే ఉడత లాంటి జంతువు అనుకుంటున్నా. నేనైతే ఫస్ట్ టైం చూడడం, నాకు తెలియదు దీని పేరేంటో. దీనికి అరటిపండు పెడితే కోతి వచ్చి తింటుంది అనమాట దాని అరటిపండు. సో మనం నెక్స్ట్ అయితే మనం అన్నదానం చేయబోతున్నాం. ఇదే అండి అన్నదానం. ఇక్కడ చాలా అంటే చాలా టేస్ట్ ఉంది, అసలు సూపర్ టేస్ట్. మీరు ఎవరైనా ఇక్కడికి వస్తే డెఫినెట్గా అన్నదానం చేసే వెళ్ళండి. ఇక్కడ మీరు కావాలంటే డొనేషన్ కూడా చేయొచ్చు. ఇక్కడ టాప్లో కనిపిస్తుంది కదండి, అది శ్రీశైలం వెళ్ళే రూట్ అనమాట. ఇప్పుడు బాగా మెట్లు కట్టారు, సో ధైర్యంగా వెళ్ళొచ్చు. ఒకసారి మీరు ఎప్పుడైనా వచ్చినప్పుడు చూడండి అది ఆ రూటు. ఇంకా మేమైతే ఇంటికి వెళ్ళబోతున్నాం నెక్స్ట్ లంచ్ చేసేసి. సో మీకు ఒకవేళ ఈ వీడియో నచ్చితే కొంచెం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.